నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రధానంగా బీజేపీ పార్టీ ఇవాళ సౌత్ ఇండియన్ టార్గెట్ చేస్తోంది. మరీ ముఖ్యంగా మూడోసారి హ్యాట్రిక్ విజయంతో మోదీ ప్రధాని అవ్వాలనే ప్రయత్నాలు బీజేపీ విస్తృతంగా చేస్తోంది. అబ్కీ బార్ 400 సీట్స్ అనేది ఒక నినాదంతో బీజేపీ ముందుకు కదులుతోంది. ఖచ్చితంగా 400 పైచిలుకు స్థానాలు లక్ష్యం పెట్టుకుని బీజేపీ వెళ్తుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆఖరికి లాలూ ప్రసాద్ యాదవ్ మాట్లాడినటువంటి మాటకు కూడా స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ కౌంటర్ చేసినటువంటి పరిస్థితి. ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా బీజేపీ వదిలేలాగా కనిపించట్లేదు. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో కూడా కొంత మరింత ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో ఫోకస్ చేసింది బీజేపీ. ఎందుకంటే ఒక్క అసెంబ్లీ స్థానం నుంచి 8 అసెంబ్లీ స్థానాలకు తెలంగాణలో ఎగబాకినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీకి ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో స్కోప్ కనపడింది. ఖచ్చితంగా ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయని బీజేపీ నమ్ముతోంది. ఈ సందర్భంగానే గతంలో 3 ఎంపీ సీట్ల నుంచి ఇవాళ మరిన్ని ఎక్కువ సీట్లు గెలిచే లక్ష్యంగా ఇవాళ తెలంగాణలో పావులు కదుపుతోంది బీజేపీ. ఈ సందర్భంగా అన్ని పార్టీలకు కూడా, అంటే ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి నేతలందరూ కూడా చేజారిపోతున్నారు, కాంగ్రెస్ పార్టీ మల్లగులాలు పడుతుంది అభ్యర్థుల విషయంలో. ఈ బీజేపీ అత్యంత క్లారిటీగా 9 స్థానాలను ముందే ప్రకటించింది. అన్ని పార్టీల కంటే కూడా ఒక అడుగు ముందుకేసింది. స్పష్టంగా ఒక విజయ నమ్మకంతో ఇవాళ ఇప్పటికే విజయ్ సంకల్ప యాత్ర పేరుతో పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తుంది. మరోవైపు మాజీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ ఆయన ఒక యాత్ర పేరుతో ప్రజల్లోకి వెళ్తున్నారు. మరోవైపు మల్కాజ్గిరి అభ్యర్థిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ ఒక రకంగా ముందుకు కదులుతున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో ఒక సెక్షన్ ఆఫ్ ఓట్స్ ఏదైతే హిందుత్వ ఓట్స్ని టార్గెట్ చేసుకొని బీజేపీ పదే పదే ఎన్నికల్లో గెలుస్తూ ముందుకెళ్తుంది. అయితే ఆ హిందుత్వ ఓట్స్కు ఆధారితంగా ఇవాళ ఏదైతే అయోధ్య రామ మందిరం నిర్మించి దానికి కొంచెం ప్రతిష్టాపన చేశారో ఖచ్చితంగా హిందుత్వ ఓట్స్ కొంత బీజేపీ కన్సాలిడేట్ అవుతున్నాయని ఖచ్చితంగా నమ్మాలి, అవుతాయి కూడా. ఇట్లాంటి సందర్భాల్లో బీసీ ఓట్ బ్యాంకును కూడా ప్రధానంగా ఇవాళ బీజేపీ పార్టీ నమ్ముకుందని చెప్పాలి. అందులో ఇవాళ బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు, గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఈటల రాజేందర్ అని పేరు చెప్పకపోయినా ఖచ్చితంగా బీసీ అభ్యర్థే మా సీఎం క్యాండిడేట్ అంటూ కూడా బీజేపీ ప్రకటించినటువంటి విధానం, మరోవైపు బీసీలకు పెద్దపీట వేస్తున్నటువంటి ఒక తీరు చూస్తుంటే ఖచ్చితంగా బీసీలందరూ ఇవాళ బీజేపీ వెంట నడుస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉంది అని ఖచ్చితంగా నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో బీఆర్ఎస్ పార్టీకి కొంత కాంగ్రెస్కి అండగా ఉన్నటువంటి బీసీలు మెల్లమెల్లగా కొంత బీజేపీకి షిఫ్ట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ స్వయంగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి క్యాడరు కొంత ఆ లీడర్ల వెంట తిరుగుతున్నటువంటి వాళ్ళే మేము మోదీకి ఓటేస్తామని చెప్తున్నటువంటి మాట సాక్షాత్తు చాలామంది లీడర్లు ఇవాళ నాతో మాట్లాడుతూ చెప్పినటువంటి సందర్భం. అంటే మోదీ ఇమేజ్, మోదీ వేవ్ ఎంత మేర ఇవాళ ప్రజల్లోకి ఇంజెక్ట్ అయిందన్నది ఒకసారి అర్థం చేసుకోవాలి. మరోవైపు ఈటల రాజేందర్ కొంత సీఎంగా అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత ఎప్పుడైతే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో అప్పటి నుంచి కూడా కొంత బీసీ నినాదం కొంత బీజేపీ ఓన్ చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ 9 పార్లమెంట్ అభ్యర్థులు డిసైడ్ చేసి డిక్లేర్ చేసినటువంటి సందర్భంగా సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సుదీర్ఘంగా చర్చలు జరిపి డిక్లేర్ చేసిన తర్వాత 9 మంది అభ్యర్థుల్లో దాదాపుగా 5గురు 6గురు మంది బీసీ అభ్యర్థులు ఉన్నారు. సో ఇక ఆ ఓట్ బ్యాంక్, ఆ బీసీ ఓట్ బ్యాంక్ని టార్గెట్ చేసి ఇవాళ బీజేపీ అడుగులు వేస్తున్నటువంటి సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి అనే చర్చ ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన పోటీ ఉంది కేవలం బీజేపీ మరియు కాంగ్రెస్ మధ్య. బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతానికైతే మాత్రం ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటోంది. అభ్యర్థుల కరువు, క్రైసిస్, ఇవాళ తీవ్రమైనటువంటి క్రైసిస్, ఒక ఊబిలో కూరుకుపోయింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఆ పార్టీ ఏదైతే బీజేపీ పార్టీ బీసీ ఓట్ బ్యాంక్ని టార్గెట్ చేసిందో మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? కాంగ్రెస్ పార్టీ అనగానే సహజంగా ఒక సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని ఆధిపత్యంగా చలాయిస్తుందనే ప్రచారం ప్రజల్లో ఉంది. అది నిరూపితం కూడా అనేక సందర్భాల్లో అయినాయి. తాజాగా రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత కూడా ఇస్తున్నటువంటి పదవులైనా, అధికారులకు వస్తున్నటువంటి పదవులైనా, ప్రమోషన్స్ అయినా అన్నీ కూడా ఒక సామాజిక వర్గానికే వస్తుంది. ఆ రెడ్డి సామాజిక వర్గమే ఇప్పుడు కూడా పెత్తనం చలాయిస్తుంది కాంగ్రెస్ పార్టీలో అనే ఒక వాదన బలంగా చిన్న స్థాయి కార్యకర్త నుంచి రెండో స్థాయి కార్యకర్త దాకా, నేతల దాకా ఈ మాట ఖచ్చితంగా ఉంది. అది ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిర్వివాద అంశం. ఇట్లాంటి సందర్భాల్లో మరి కాంగ్రెస్ పార్టీ బీసీలకు కనుక పెద్దపీట వేయకుంటే రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కొంత బీజేపీ కాంగ్రెస్ని ఓవర్టేక్ చేయడం ఖచ్చితంగా ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు ఇప్పటికే బీసీలు అనేక మంది కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఆస్పిరెంట్స్గా ఉన్నారు. మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రతి పార్లమెంట్ కూడా 2 అసెంబ్లీ స్థానాలు బీసీలకు కేటాయిస్తామని చెప్పి కూడా అది ఇవ్వనటువంటి పరిస్థితి. ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ బలంగా లేదో, ఎక్కడైతే ఓటమికి అవకాశాలు ఉన్నాయో అక్కడ బీసీ అభ్యర్థుల్ని తీసుకొచ్చి ఒక డమ్మీలుగా బీసీలని వాడుకొని కాంగ్రెస్ పార్టీ అక్కడ అధిక బరిలోకి దింపినటువంటి పరిస్థితి. వాళ్ళు ఎట్లా గెలవలేదనుకోండి, ఓడిపోయారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకైనా కనీసం బీసీలకు న్యాయం చేస్తుందా కాంగ్రెస్ పార్టీ అనే వాదన ప్రధానంగా బీసీ నేతల్లో వినిపిస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎవరిని ఫోకస్ చేస్తుంది? ఒకటి ప్రధానంగా ఓసీ సామాజిక వర్గంలో ఒక సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం, 2 మైనార్టీలు. ఏ తీసుకున్నా మైనార్టీలకు పెద్దపీట, రెడ్డి సామాజిక వర్గానికి పెద్దపీట. మరి మిగతా ఓటేసినటువంటి బీసీలైనా, మిగతా సామాజిక వర్గాలైనా, ఎస్సీ ఎస్టీలైనా వీళ్ళందరూ ఏమైపోవాలి? ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా ఒక సామాజిక వర్గానికే పెద్దపీట వేస్తుంది అనే ఒక ఆలోచన, ఆందోళన ప్రతి ఒక్క సామాజిక వర్గంలో కూడా ఇవాళ కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే నల్గొండ జిల్లాలో రెడ్ల ఆధిపత్యం ఉంటుంది. అక్కడ బూర నర్సయ్య గౌడ్ అనే ఒక బీసీని బీజేపీ బరిలో దింపుతుంది. దానికి ఢీ కొట్టాలంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక బీసీ అభ్యర్థిని దించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరోవైపు ఖమ్మం తీసుకుంటే అట్లా నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నా. సో ఇట్లా ఇప్పుడు దాదాపుగా 5 నియోజకవర్గాలు నాకు తెలిసి కిషన్ రెడ్డి వదిలేస్తే Bandi Sanjay BC, Dharmapuri Arvind BC, Etela Rajender BC, మరోవైపు పోతుగంటి భరత్ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, అది నాగర్ కర్నూలు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి Boora Narsaiah Goud BC, BB Patil BC, ఇట్లా 5 బీసీలు నాకు ఆ 9 మంది లిస్టులో కనిపిస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఎంతమందికి బీసీలకు పెద్దపీట వేస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాం. మరోవైపు తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీలో గతంలో అంటే ఎన్నికల ముందు బీసీలందరూ కూడా పెద్ద ఎత్తున మాకు టికెట్లు కేటాయించాలనే ఒక నినాదంతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వరకు ఒక యుద్ధ వాతావరణాన్ని కొంతమంది బీసీ నేతలు క్రియేట్ చేశారు. మరి ఇప్పుడు చాలామంది బీసీలు కురుమ సామాజిక వర్గం, యాదవ్ సామాజిక వర్గం రేవంత్ రెడ్డికి తాజాగా ఒక లేఖ కూడా రాశారు. ఏమని లేఖ రాశారు అంటే, మాకు ప్రాధాన్యత కల్పించాలి ఎంపీ ఎన్నికల్లో కానీ, లేదంటే కనుక ప్రభుత్వంలో కూడా మాకు పెద్దపీట వేయాలి, మేము కూడా కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసాం. Accommodations of members from Yadav Kuruma community in state cabinet, MLCs, state level corporations, Lok Sabha and local bodies, వీటన్నిటిలో కూడా రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎమ్మెల్సీల్లో కానీ, క్యాబినెట్లో కానీ, అట్లాగే కార్పొరేషన్ పదవుల్లో కానీ. దాదాపుగా ఎంతమంది సంతకాలు పెట్టి ఇచ్చారు వీళ్ళంటే దాదాపుగా 16-17 మంది నేతలు, కీలకమైనటువంటి నేతలు అందరూ కూడా జనరల్ సెక్రటరీలు, స్పోక్స్ పర్సన్స్, డీసీసీ అధ్యక్షులు, ఇదంతా కూడా క్రిమి లేయర్, టాప్ లేయర్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఉన్న నేతలు రేవంత్ రెడ్డికి తాజాగా ఒక రోజు క్రితం అంటే నిన్ననే అనుకుంటా బహుశా లేఖ కూడా సమర్పించడం జరిగింది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ కలుపుకొని ఒక సామాజిక వర్గం ఓట్లేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదని గుర్తించి అందరినీ కలుపుకొని అన్ని సామాజిక వర్గాల్ని నెత్తిన పెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్ళడానికి స్కోప్ ఉంటుంది. మరొకసారి అధికారంలోకి రావడానికైనా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులైనా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలవడానికైనా అవకాశాలు ఉంటాయనేది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అయినా, ఓవైపు అధ్యక్షుడైనా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అయినా ఖచ్చితంగా గుర్తించాలనేది ఇవాళ సాధారణ కార్యకర్త నుంచి నేతల నుంచి ఉన్నటువంటి డిమాండ్. ఇది ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటారని కూడా నేను కూడా అనుకుంటా. చూద్దాం ఏం జరుగుతుందో భవిష్యత్తులో. For more videos please watch hashtag.